ఇన్ని రోజుల నుంచి అబద్ధాలతో ప్రచారం చేస్తున్న చంద్రబాబు నాయుడు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు ఒక్కటే నమ్మట్లేదని నిర్ణయానికి వచ్చినట్టుగా ఉంది. ప్రచారంలో భాగంగా పందాలు కాసి, అంటే బెట్టింగ్ వేసి ఎక్కువగా ప్రజల నమ్మకం కలిగిద్దామనే ఆశతో ఉన్నాడు. కాబట్టి ఎక్కువగా బెట్టింగ్ వేసినట్టయితే ఓహో వీళ్ళు చాలా గొప్పగా బెట్టింగ్ వేస్తున్నారు, గెలవడానికి స్కోప్ ఉంది, లేకపోతే అమౌంట్ పోగొట్టుకోరు అనే ఉద్దేశంతో ప్రజలు అనుకుంటారని భ్రమపడుతూ ఉన్నాడు. కొంతమంది చెబుతూ ఉన్నారు టీడీపీ వాళ్ళే 10,000 కోట్లు బెట్టింగ్ ప్రచారం నిమిత్తం ఒక పక్కన పెట్టాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి బెట్టింగ్ అనేది డబ్బు సంపాదించడానికి కాదు, అది ఒక ప్రచారంలో భాగంగా చేస్తున్నాడు, ఒక 10,000 కోట్లు పోయినా సరే అని చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెబుతూ ఉన్నాడు. కాబట్టి 10,000 కోట్లు బెట్టింగ్లో పెట్టగల సత్తా ఉన్నప్పుడు దాన్ని ఎదుర్కోవటానికి కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారు కదా. 10,000 కోట్లు ఈయన బెట్టింగ్ కాయాలంటే అవతల కూడా 10,000 కోట్లు బెట్టింగ్ వేసే వాళ్ళు ఉంటారు. అప్పుడు ఈయన ఒక్కడికే ప్రచారం అంటే ప్రచారం వాళ్ళకు కూడా వస్తుంది. ఈ మాత్రం గ్రహించలేక చివరికి ఏ దారి లేక ఏదో కుక్కతాక పట్టుకున్నట్టు ఈ విధంగా ప్రచారం చేసి ఓట్లు సంపాదిద్దామనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఉన్నట్టయితే పూర్తిగా ఏ స్థానంలో కూడా 170 స్థానంలో ఏ స్థానంలో కూడా ఆయనకు సరైన బేస్ లేదని మాత్రం అనిపిస్తాను. ఒక పక్క ఎట్లాగూ తన కోటరీ ద్వారా, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ద్వారా ఎట్లాగూ తను గెలవబోతున్నాను, ప్రభుత్వం ఏర్పరుస్తున్నాను అనే నమ్మకం కలగజేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు తన ఛానల్స్ ద్వారా అబద్ధాలు ప్రచారం చేస్తూ. కాబట్టి ఇవి నమ్మిన కొంతమంది టీడీపీ వారు ఎట్లాగో మనం గెలుస్తున్నాం కదా, మనం గెలుస్తున్నప్పుడు మనకి బీజేపీ అన్ను జనసేన వాళ్ళు అడ్డం ఎందుకు, కాబట్టి వాళ్ళని వాడగొడితే సరిపోతుందనే ఉద్దేశంతో ఉన్నారు. జనసేన బీజేపీ కూడా అదే విధంగా ఉన్నారు. ఈయన గనక సొంతంగా ఆయన గెలిచినట్టయితే మన మాట వినడు, మన గౌరవం ఇవ్వడు, మన లెక్క చేయడం ఉద్దేశంతో ఆయన్ని వీలు లేని చోట ఓడించాలని వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. అందులో ఇంకొక పవర్ సెంటర్ అంటే ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఎన్టీ రామారావు కుటుంబం నుంచి పురంధేశ్వరి గెలవటానికి ససేమిరా చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు. అదేవిధంగా కాపుల తరపున గెలిచి ఆ కోటాలో మాకు కూడా ముఖ్యమంత్రి కూడా కొన్ని రోజులు ఇవ్వాలని జనసేన వాళ్ళు అంటారేమోనని అదొక భయం పట్టుకుంది. అందుకని ఏ విధంగానూ వీళ్ళిద్దరినీ గెలిపించడానికి ప్రయత్నిస్తున్నా, గెలిపించకూడదని ప్రయత్నిస్తున్న చంద్రబాబు నాయుడు ఎదుటి వాళ్ళు కూడా తనను ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నారని నిజాన్ని చూడలేకపోతున్నాడు.
కాబట్టి చిట్ట చివరికి ఏతావాత ఏం తెలియదంటే ఒకరిన ఒకరు పొడుచుకోవటం ఖాయం. జనసేనకంటూ మేనిఫెస్టో లేదు, అసలు ఏం చేయాలని అర్థం కాదు. ఏదో నేను మంచి చేస్తాను, అందరినీ కూర్చోబెడతాను రోడ్డు మీద అనే పాయింట్ తప్పితే ఆయనకు ప్రత్యేకంగా ఏమీ లేదు. ఆయన ఏదో చంద్రశేఖర్ రెడ్డి అని ఆయన తిట్టాడని, ఆయన అంత చూస్తానని మిగిలిన కాపులు చాలా మంది వైఎస్ఆర్సీపీ నుంచి తన వెనుక నడవలేదని, కాబట్టి వీళ్ళందరి వ్యవహారం కూడా చూస్తానని ఇలా కక్ష పెంచుకొని ఆలోచన లేకుండా పోయింది తప్పితే పవన్ కళ్యాణ్ మాత్రం ఏ విధంగానూ గెలవడానికి ప్రయత్నం చేయటానికి కూడా ఆయన దగ్గర ప్లాన్ అంటూ ఏమీ లేదు. ఏదో పిఠాపురంలో మాత్రం అక్కడ వర్మ యొక్క దయాదాక్షిణ్యాల మీద గెలుద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. చివరికి అక్కడ మాత్రం బిరిడి కొట్టించడం టీడీపీ వాళ్ళకి పెద్ద కష్టమైన పనే కాదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో తనకు తాను ప్యాకేజ్ వచ్చింది చాలు అని సంతృప్తి పడడం తప్పితే పవన్ కళ్యాణ్ చేయగలిగింది ఏమీ లేదు. ఇతను కన్నా గెలిస్తే, పవన్ కళ్యాణ్ గెలిస్తే తన తండ్రి తరువాత తన ముఖ్యమంత్రి పదవిని అలంకరించడానికి అడ్డు అని లోకేష్ కూడా తెలుసు. అందుకని ఆయన మనుషులు కూడా పవన్ కళ్యాణ్ ఓడించడానికి సంసిద్ధం అవుతున్నట్టుగా తెలుస్తాం. కాబట్టి ఎల్లుండి జరగబోయే ఎన్నికలో చాలా వినోదాత్మకంగా ఉంటుంది. ఈ విధంగా ఎన్ని గొప్పాలు కొట్టినా తెలుగుదేశం అండ్ బ్యాచ్ పరువు మాత్రం పూర్తిగా పోవటం నిశ్చయమని ప్రజలందరూ నిర్ణయించేశారు.